అసలు ఫస్ట్ కార్తిక్ గారు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు?
ఊరు నుంచే, ఇంటి నుంచే.
బస్లోనా?
<laughs> స్టార్ట్ అవ్వడం అంటే అంటే హైదరాబాద్ స్టార్ట్ అవడమా లేకపోతే ఈ జర్నీ, ఈ ఈ మ్యూజిక్కి
ఈ మ్యూజిక్ జర్నీ?
సో అంటే మాది వచ్చేసి చాలా మందికి తెలుసు, వరంగల్ జిల్లా, ఇప్పుడు ములుగు జిల్లా అయింది కొత్తగా, Seethakka constituency.
Seethakka constituency.
Ramappa temple idea ఉంది కదా, రామప్పకి ఒక మూడు నాలుగు కిలోమీటర్ల దూరం, ఒక three three and half kilometres అనమాట. సో కేశవాపూర్ అని విలేజ్.
కేశవాపూర్ అనే విలేజ్. అక్కడ నుంచి హైదరాబాద్ ఎప్పుడు వచ్చారు మరి?
సో అంటే నేను హైదరాబాద్ స్టడీ కోసం వచ్చా, బీటెక్ కోసం వచ్చిన ఇక్కడికి. టీకేఆర్ కాలేజ్ ఉంది కదా, తీగల కృష్ణారెడ్డి కాలేజీలో నాది బీటెక్. సో దాని గురించి వచ్చినప్పుడు ఇంకా ఆ టైంలో ఇంకా బీటెక్తో పాటు మ్యూజిక్లో కూడా జాయిన్ అయ్యాను అనమాట. అంటే కర్ణాటిక్ మ్యూజిక్లో అండ్ అట్ లైట్ మ్యూజిక్లో. అండ్ ఇంకా మా కాలేజ్ అంటే ఇట్స్ అంటే మన మన కాలేజ్ ఏంటంటే టీకేఆర్ అంటే అది ఒక బ్యాండ్కి, కల్చరల్ యాక్టివిటీస్కి చాలా ఫేమస్ అనమాట. టీకేఆర్ పెట్టింది పేరు ఆ టైంలో.
పెట్టింది పేరు.
అనుకోకుండా మనం దాంట్లోనే పడ్డాం. సో ఇక మనకు కలిసి వచ్చింది అది.
అదే కావాలని వెళ్ళారా మీరు? వెళ్ళిన తర్వాత తెలిసిందా?
లేలే, అంటే it's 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 about destiny అండి. అంటే నేను చాలా ఇవన్నీ నమ్ముతా. అంటే it's all about connecting dots అనమాట. అంటే ఎక్కడో ఊర్లో ఉండే మ్యూజిక్ అంటే ఇంట్రెస్ట్ ఉండే, సో డెఫినెట్గా ఏదైనా చేద్దామని ఉండే, కానీ ఇదే ప్రొఫెషన్ లాగా నేను ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే ఇందులోకి ఎట్లా రావాలో, ఎట్లా అసలు అసలు ఆ వే అనేది మనకు తెలియదు కదా. సో నేను బీటెక్ అంటే ఎంసెట్ ఎంట్రన్స్ ద్వారా నాకు వచ్చిన కాలేజ్ మహావీర్ కాలేజ్, చంద్రాయనగుట్ట దగ్గర ఉంటుంది. దాని తర్వాత అదే టైంలో వైఎస్ఆర్ గవర్నమెంట్ ఫీ రియంబర్స్మెంట్ పెట్టింది నా టైంలో. అంటే ఓసీ వేరే క్యాస్ట్ వాళ్ళకి కూడా మంచిగా ఫ్రీగా చదువుకోవచ్చు, మంచి మెరిట్ ఉంటే, ఈబీసీ అది.
బా
సో అప్పటిదాకా ఏంటంటే మనము ఎకనామికల్గా చాలా వీక్ ఉండే, అసలు ఈ బీటెక్ ఏంది, ఊళ్ళోనే డిగ్రీ చేద్దాం అన్న ధోరణి ఉండే. ఎప్పుడైతే రియంబర్స్మెంట్ ఇది మనకు తెలిసిందో ఇక డైరెక్ట్ హైదరాబాద్ జంప్ కొట్టినాం. ఇక ఇప్పుడు డాడీ కూడా కొంచెం ఎంకరేజ్ చేసి ఉండే, ఇక్కడికి వచ్చి ఇక్కడ రూమ్ తీసుకొని ఆ రియంబర్స్మెంట్ మనకు టీకేఆర్కు టీకేఆర్లో సిఎస్సి వచ్చింది, మహావీర్లో రాకుండే నాకు, మహావీర్లో లేకుండే. సో అక్కడికి వచ్చినాక అక్కడ మనకు తెలిసింది ఏంటంటే ఇక్కడ బ్యాండ్లు ఉంటాయి, మొత్తం మ్యూజిక్, మొత్తం ధూమ్ ధామ్ ఫెస్టివల్ అదైనా అట్లా ఇంకా అది తెలియదు.
అప్పుడు వరకు తెలీదా?
అంటే అసలు మనకు హైదరాబాద్ పెద్ద పరిచయం కూడా లేదు. సో అక్కడికి వచ్చినాక తర్వాత అక్కడ మ్యూజిక్ ఫ్రెండ్స్, ఆడప్పుడు నా ఫ్రెండ్స్ చాలామంది పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్ అయిన వాళ్ళు ఉన్నారు, బ్యాండ్ ఉండే మాకు. సో ఆ జర్నీ అక్కడ స్టార్ట్ అయిందండి. అంటే నేను టీకేఆర్ కాకుండా వేరే కాలేజీలో వెళ్తే నేను అసలు ఇప్పుడు మీ ముందు మాట్లాడేవాడిని కాదు. ఎందుకంటే అక్కడ శ్రవణ్ అని మ్యూజిక్ డైరెక్టర్ ఉండే, అలియాస్ జానకి, ప్రేమ ఇష్క్ కాదలు, మళ్ళీ రావా విజయ్ ఉండే. ఆయనే వాళ్ళ వైఫ్ కావ్య నా క్లాస్మేట్ ఉండే. సో అప్పుడు కావ్య వాళ్ళ దగ్గర తీసుకెళ్ళడము, ఇట్లా ఇట్లా కంపోజిషన్స్ జరుగుతాయి, ఇట్లా స్టూడియో ఇట్లుంటుంది, ప్రోగ్రామింగ్. నేను నేను ఏమన్నా పాట అంటే పది పదిహేను మంది కలిసి చేస్తారు అట్లా ఇట్లా వేరే వేరే ఉండే నాకు. ఈ కంప్యూటర్లో వేస్తారన్న విషయం మనకు తెలియదు కదా, ఓహో ఇట్లుంటుందా అని చెప్పి ఇంకా అప్పుడు అన్నీ నేర్చుకొని అది చేసి అది చేసి ఇక మనం ఎస్టాబ్లిష్ చేసుకున్నాం.
ఫైనల్గా ఇప్పుడు స్టూడియోని
అంటే బాగా అది నాకు బాగా ఉపయోగపడ్డది. ఆ రెండు మూడు ఏళ్ళు బాగా అక్కడ నేర్చుకున్నా.
సో మరి మూవీస్కి ఎప్పుడు ఫస్ట్?
మూవీస్ కంటే అనుకోకుండా అని ఒక షార్ట్ ఫిల్మ్ చేసిన నేను, తరుణ్ భాస్కర్ది.
అనుకోకుండా అని షార్ట్ ఫిల్మ్ గురించి చెప్తున్నారా, అనుకోకుండా అని చెప్పి ఏమైనా చెప్తున్నారేమో అనుకో.
అది కూడా ఎందుకు చేయాల్సి వచ్చిందంటే అప్పుడు శ్రవణ్ అన్న వీళ్ళందరూ ఒక గ్యాంగ్ ఉండే. ఇప్పుడు ప్రశాంత్ వర్మ ఉన్నాడు హనుమాన్. సో ఆ టైంలో వీళ్ళందరూ ఒక సర్కిల్ ఉండే. సో ఒక షార్ట్ ఫిలింకి అంటే అదేంటంటే మన ఒక కాన్సెప్ట్ వాళ్ళే ఇస్తారు, చిట్టీలు ఉంటాయి, దాంట్లో ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ఆ కాన్సెప్ట్లో ఏ కాన్సెప్ట్ వస్తుంది నలభై ఎనిమిది గంటలలో వాళ్ళకి సినిమా తీసి వాళ్ళకి ప్రొడ్యూస్ చేయాలి, అంటే సబ్మిట్ చేయాలి కంప్లీట్గా, with original music, original cinematography, original editing, everything original అనమాట, అన్ని డైలాగ్ ఇలా. సో దానికి ఒక పాట కావాలంటే నేను ఆ టైంలో రాసి పాడి కంపోజ్ చేసి ఇచ్చిన. అది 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 సరే, అది అనుకోకుండా అది ఫుల్ హిట్ అయిపోయింది అన్నట్టు. రితువర్మ ఉండే, కిరీటి దామరాజు ఉండే, సో మంచి పేరు వచ్చింది. నేను అప్పుడు బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉన్నా. సో ఆ టైంలో ఆ పాట చదువుకుంటున్నా నేను, చదువుకుంటూనే చేసేది.
చదువుకుంటూనే స్టార్ట్ చేశారు.
అంటే నేను అంటే అకాడమిక్స్లో మంచిగా ఉండే, ఎందుకులే కానీ మీరు అనుకోకుండా షార్ట్ ఫిలిం రిలీజ్ అంటే వస్తుంది.
ఏ ఇయర్ అది?
సో
అది ఎలానో వస్తుంది మరి చెప్పొచ్చు కదా.
అది చూడు కొంచెం వర్క్ చేయాలి కదా వాళ్ళకి కూడా.
సరే ఓకే.
సో అట్లా అది చూసి లక్ష్మణ్ మురారి అని ఉంటాడు అనమాట, బందూక్ సినిమా డైరెక్టర్. అరే ఇట్లా మంచిగా ఉంది పాట, అసలు అట్లా మేము తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్స్ కోసం చూస్తున్నాము, ఒకటి మొత్తం తెలంగాణ బేస్ ఒక సినిమా చేస్తున్నాం బందూక్ అని చెప్పి, అందరు తెలంగాణ వాళ్ళే ఉంటారు. ఇంకా అప్పుడు అదే టైంలో మనకు ఈ సపరేషన్ జరుగుతుంది అనమాట. అంటే ఇంకా సరే అని చెప్పి ఆడికి వెళ్ళినాక అక్కడ ఆయన మనోడు స్టోరీ అంతా ఎక్స్ప్లెయిన్ చేసినా మస్తు అనిపించిండే. మరి ఏం సినిమాలు ఏం చేయలేదు నేనంటే, పర్లేదు నీకు అంటే ఎక్స్పీరియన్స్ ఉంది కదా దీంట్లో సరిపోతుంది మేము చేయించుకుంటాం అన్నారు. అన్నాక నా బర్త్డే అనమాట అది, జాన్ లెవెన్, పదకొండు వేల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి ఆ సినిమా కమిట్ అయిపోయాను.
హ్మ్.
సో సెంటిమెంట్ ఉండే నాకు ఫస్ట్ది కానీ అది. దాని ముందు ఒక చిన్న సినిమా చేసినా కానీ బట్ అదంత వర్కౌట్ కాలేదు, ఊరికే అట్లా దాన్ని నేర్చుకోవడానికి చేసిన సినిమా అనుకోవచ్చు. సో అది అది ఇప్పుడు ఎందుకు బందూక్ అని చెప్తున్నా అంటే, అనుకోకుండా అయితే ఎంతైతే పేరు తెచ్చిపెట్టిందో నాకు, బందూకులో బ్రీత్లెస్ సాంగ్ పూసిన పున్నమి వెన్నెల మీన అని గోరటి వెంకన్న గారు రాసింది. అది విపరీతమైన పేరు. అంటే ఎంత అంటే మీకు గ్రూప్ వన్ టూ ఎగ్జామ్స్లో ఇప్పటికి కూడా పూసిన పున్నమి వెన్నెల మీద మీద క్వశ్చన్స్ అడుగుతారు. మ్యూజిక్ డైరెక్టర్ కార్తీక్ కొడకండ్లతో కూడా ముగ్గురు పేర్లు, రైటర్స్ గోరటి వెంకన్నతో కూడా ముగ్గురు పేర్లు. అట్లా నా గ్రూప్ వన్ గ్రూప్ టూలో నా పేర్లు ఎక్కినది. అంటే నాకు చాలామంది పెం పంపిన్లు అనమాట, ఎట్లా మీ క్వశ్చన్ అడిగినలో ఇట్లా పలానా బ్రీత్లెస్ సాంగ్ రాసింది ఎవరని, కంపోజ్ చేసింది ఎవరని, అంత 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 ఫేమస్ అయింది అది.
అవునా?
అంటే ప్రతి ఒక్కరికి తెలిసి ఏరియాలో నాన్ స్టాప్ ఉంటుంది అది. ఇవాళ కూడా పొద్దున డిస్కషన్ వస్తే మన తెలంగాణ జాతీయ గీతం గురించి మన పేరు ప్రస్తావనలోకి వచ్చింది అట్లా.
<smacks lips> ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు కార్తిక్ గారు?
హ్మ్. <laughs> కేశాపురం నుంచి హైదరాబాద్ అంతే.
బయట సంగతి చెప్తున్నా, గ్రూప్స్ లోకి వెళ్ళారు, జాతీయ గీతాల దగ్గర, ఇలాంటి వాటిల్లోకి మన పేరు మనం చూసుకోవడం అంటే అది మామూలు విషయం.
అంటే అంటే It's it's all about అంటే అది డెస్టినీ అండి, అంటే గాడ్స్ గ్రేస్ అంతే. అంటే నేను ఏది కూడా ఇది కావాలి అని ప్రయత్నించలేదు, నాకు ఇష్టం కాబట్టి చేసుకుంటే వెళ్ళినా, ప్రేమతో చేసుకుంటే వెళ్ళినా అన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు సి అంటే మీకు ఏ ఏ విధమైన కనెక్షన్స్ లేవు, ఎవరూ తెలియదు, ఒక ఒక అనుకోని ఒక ప్లేస్లోకి నువ్వు వచ్చి నువ్వు ఎంతో కొంత వర్క్ చేస్తుంటే నీకు ఆ సంకల్పం నీది గట్టిదైనప్పుడు అన్నీ నీకు అనుకూలంగా వస్తాయి. అసలు నీకు ఆ పాట హిట్ అవ్వడం కానీ, బ్రీత్లెస్ సాంగ్ హిట్ అవ్వడం కానీ, అది మళ్ళీ గోరటి వెంకన్న లాంటి పెద్ద వ్యక్తి రాయడం, అర్థమైంది కదా మీకు. అది రాయడం వల్ల చరిత్రలోనే మొట్టమొదటిసారి ఒక పాటకి సక్సెస్ మీట్ అయింది. సినిమాకి సక్సెస్ మీట్ అవుతుంది, పాటకి సక్సెస్ మీట్ మీరు వినలేదు కదా ఇప్పుడు. ఫస్ట్ టైం పాటకి సక్సెస్ మీట్ అయింది. కేసీఆర్ గారు, మొత్తం మినిస్టర్స్, ఎమ్మెల్యేలు, రవీంద్ర భారతిలో మొత్తం మనమే ఇప్పుడు ఇన్ఫోసిస్ బెంగళూరులో పనిచేస్తున్నాం.
ఓకే.
అక్కడ నుంచి మనం వచ్చి ఇంకా టీవీ ఫైవ్, ఎన్టీవీ అందరు ఇంటర్వ్యూస్, అసలు ఎవరైనా ఎవరైనా నేను లేనిడా, నాకేమో అక్కడ పర్మిషన్ లేదు, క్యాంపస్లో ఉన్నా నేను. సో అప్పుడు అంటే చాలా రికగ్నేషన్ వచ్చిందండి ఆ పాటకి.
కానీ మీరు లేరా ఆ రికగ్నైజేషన్ తీసుకోవడానికి?
అంటే నేను లేను కదా ఇంటర్వ్యూస్కి, నేను లేను, జాబ్కి వెళ్ళాను. అంటే మనం ఇది నేను ఇష్టం కొద్ది చేసినా కానీ ఇందులో ఇందులోనే ఫుల్ఫిల్ అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేను ఇందులో ప్రొఫెషన్ లాగా చేద్దామని నేను అనుకోలేదు.
బిగినింగ్ లో అసలు ఆ ప్యాషన్ లేదు.
నాకు ప్యాషన్ ఉన్నది కాబట్టి చేసినా కానీ అంటే ఫుల్ టైం ప్రొఫెషన్ లాగా అనుకోలేదు నేను. అంటే మెయిన్ ఇప్పుడు ఇంట్లో మీకు ఫైనాన్షియల్ రిసోర్స్ ఉన్నది, మీరు ఏం చేసినా నడుస్తుంది అంటే నేను చేయొచ్చు. కానీ మనకి ఏంటంటే జాబ్ చేసినా వర్కౌట్ అయ్యే సిచ్యువేషన్ అనమాట. మనంత middle class, below middle class families ఎట్లుంటుంది, రేపు పొద్దున ఈ సినిమా అనేది తిండి పెడుతుందో పెడుతుందో పెట్టదో, సర్వైవల్ రేట్ ఎట్లుంటుందో మనకు తెలియదు. సో ఇప్పుడు కొంచెం మనకు ఫైనాన్షియల్గా స్టేబుల్ ఉండి అర్థం చేసుకునే వాళ్ళంటే అది వేరు. మెయిన్ తెలంగాణ విలేజ్లలో ఎట్లుంటుందంటే ఏం పని పాట లేనోడు పనికిరానోడే సినిమా పోతాడన్న ఒకటి ఉంటుంది అన్నట్టు అంతే. ఆంధ్రాలో ఎట్లుంటుంది, సినిమా అంటే కొంచెం రెస్పెక్ట్ అది ఉంటుంది. ఇప్పుడు కొంచెం మారుతుంది కానీ ఇప్పుడు నే ఏ ఉంటుంది, ఎందుకుంటే అడుగు వీళ్ళని అడుగు వీళ్ళకి మీకు ఏం పని రా అందుకే సినిమాలో వెంట అంటారు.
తెలంగాణలో మరి అలా చూస్తారా?
ఇంకా పెద్ద సినిమా అంటే మొత్తం అష్ట దరిద్రాలు అంటారు, ఇక మనకి లేని అలవాట్లేదు అంటారు. ఒరే నాలంటి వాళ్ళు కూడా ఉంటారు అది ఇట్లా
అయ్యా! మరి అంత చిన్న చూపు ఏం
టూ మచ్ ఉంటుంది. అంటే ఉంటుంది ఉంటుంది ఊళ్ళల్లో. ఇంకా సినిమా అంటే ఈ డ్రగ్స్ అని, మందని, అదని ఇదని వ్యవహారాలన్నీ ఉంటాయి కదా.
అబ్బో! ఆ!
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడిప్పుడు ఇప్పుడు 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 బోసన్న, చంద్రబోసన్న తను మంచిగా బీటెక్ చేసిండు, రామ్జో గారు ఎన్ఐటి వరంగల్ ఎన్ఐటిలో చదివిండు, సుకుమార్ గారు మంచి ప్రొఫెసర్. అంటే ఇది మారింది కానీ అంటే అదే అంటున్నా, అంటే చూసే పర్స్పెక్టివ్ అదంతా కూడా. ఇప్పుడు నేను ఇక్కడ జాబ్ రిజైన్ చేసి నాకు ప్యాషన్ కొద్ది వచ్చినా కదా, ఒకవేళ కనుక నేను నార్మల్గా వచ్చి ఉంటే ఇంకా అంతే అనేటోళ్ళు, వీనికి ఏం రాకపోయింది అనేటోళ్ళు. సో అంటే అదంతా మనం ఇంకా మనం అన్నీ మనం పట్టించుకోలేం కానీ బట్ చెప్తున్నా.
<chuckles>
సో అట్లా అనమాట. సో అట్లా అట్లా ఇంకొక స్టెప్ ఆ పాట హిట్ అవడంతోనే అందరు పరిచయం అవడం, సో దాని నుంచి ఇంకొన్ని ప్రాజెక్ట్స్ ఇంకొన్ని ప్రాజెక్ట్స్ అట్లా. బట్ అంటే నేను చెప్పగలుగుతా వచ్చిన ఎర్లీ స్టేజెస్లోనే ఇంత సక్సెస్ అయితే చూసింది అయితే నేనే మన ఈ ఏరియాలో మాత్రం, ఈ మ్యూజిక్ డైరెక్టర్స్లో. ఎందుకంటే వచ్చిన వన్ టూ ఇయర్స్లోనే విపరీతమైన సక్సెస్, యూఎస్కి ట్రావెల్ చేయడము, పెద్ద పెద్ద వాళ్ళని కలవడము, ఇదంతా కూడా జరిగింది. అదేదో ప్లాన్ ప్రకారం జరిగిందో లేకపోతే ఇప్పుడంటే సోషల్ మీడియా అంతా పుష్ చేస్తున్నారు, ఇప్పుడు పుషింగ్ ఏం లేదు, వాట్సాప్లో వైరల్ అయింది పాట అది.
ఒక ఒక రెండు వందల మూడు వందల కోట్ల వ్యూస్ ఉంటాయి ఇప్పటికి. అది బ్రీత్లెస్ సాంగ్ ఇది. అవును,
హ్మ్. నేను కూడా అయితే ఇంటర్వ్యూ అయిన తర్వాత వింటాను. నాకు ఇప్పటివరకు ఆ సాంగ్ తెలీదు.
ఏ మీకు తెలుసు అనుకుంటా. పూసిన పున్నమి వెన్నెల మీనా తెలంగాణ వీణా, నాన్ స్టాప్ ఉంటుంది పాట.
ఆ సాంగ్ యాక్చువల్‌గా ఫస్ట్ మనం ఎప్పుడో బి లాస్ట్ టైమ్ ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆ సాంగ్ పాడారు.
అవును,
సో, ఒకసారి మళ్ళీ పాడండి.
అది గుర్తుంటుందా ఉండదా అది చూస్తాను.
పర్లేదులే గుర్తుంటదిలే పాడండి.
పూసిన పున్నమి వెన్నెల మీనా తెలంగాణ వీణా, వాసిక చరితల వెలుగొందిన గత వైభవాల కోన, పదగతులతోని స్వరజతుల వేని ఉప్పొంగి మురిసె ఉల్లముల బాణి తాళాల జోల దరువులయాల సంబూరమాడే సింగీడి మేళ, మోదుగు పూల వసంత హేళ తంగెడు పూల బంగారు నేల, జమ్మి కొమ్మన పాల పిట్టల గంతులేసయా జింక పరుగుల, ఇడుపు ఇడుపున జానపదంబులు ఇంపక పూసిన కవనవనంబులు ఎగిసిపారే ఎన్నెన్నో ఏరులు మురిసియాడే బతుకమ్మ ఊరులు, బుద్ధుని పాదపు ముద్రల బండ మనఫనిగిరికొండ, పద్మనాయకుల దేవరకొండ మేటిరాచకొండ, కొలనుపాక తీర్థంకరపాద వర్ధమానముని తెలిపిన బోధ, యాదగిరి నరసన్న ముక్కులు జానుపాదు సైదన్న సూక్తులు, వడివడి కలబడి కుడియడమలబడి గడీల పొగరును దించిన దళములు, వాడిగ వడిసెలు విసిరిన కరములు పడిపడి పరుగులు పెట్టిన జలుములు, నందికొండ నీటితో నిండా ఊరు ఊరున పైరులు పండ కరువుల బరువులు జరిగిన దూరం, నల్లగొండ వరితరి మాగాణం పారేవాగులు పచ్చని పైరు, అన్ని ఉంటుంది. నాన్ స్టాప్ ఉంటుంది అన్ని జిల్లాల గురించి.
వాటర్ ఏమన్నా తాగుతారా?
ఏమద్దు ఏమద్దు
మీరు పాడుతుంటే నిజంగా నాకు బ్రీత్ ఆగిపోతుంది పక్కన.
ఏంటంటే అలవాటైంది కదా చాలాసార్లు పాడి. పదహారు పేపర్ల పాట ఇది. గోరటి వెంకన్న గారు రాసినప్పుడు పదహారు పేపర్ల పాట రాసిన దానికి కంపోజ్ చేసిన సాంగ్ ఇది. అంటే పదహారు పేపర్ల పాటని నాలుగు నిమిషాలు ఇరవై సెకండ్లు కుదించి దాన్ని చేస్తే అప్పుడు అది ఈ పాట అయింది. లేకపోతే ఇది పాటలా చేస్తే ఒక పదిహేను ఇరవై నిమిషాల పాట అవుతుంది.
కానీ సూపర్ కదా! అసలు తెలంగాణకు సంబంధించిన ప్రతిదీ కూడా కవర్ అయిపోయింది.
అన్ని జిల్లాల గురించి అసలు అసలు అంటే అది అది లక్ అండి అది చెప్పాలంటే. అంటే అంత పెద్ద రైటర్ రాయడము, ఆ పాట అంతా వెళ్ళడము, మనకు అవకాశం ఇచ్చిన డైరెక్టర్, ఇదంతా కూడా అంటే you should be very grateful అంటే అందరికీ.
ఫస్ట్ సాంగ్ ఏదైనా మీది?
ఫస్ట్ సాంగ్ ఇది కాదు, ఫస్ట్ సాంగ్ ఉన్నాయి, బట్ ఇది ఇది నాకు బాగా పేరు తీసుకొచ్చిన పాట.
హ్మ్.